BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షుడిగా తోట గాంధీ, సభ్యులుగా నామసాని త్రాసు, మడుగుల సూర్యనారాయణ బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, ఏలేరు ప్రాజెక్టు చైర్మన్ బస్స వీరబాబు, భూపాలపట్నం ప్రసాద్ తదితరులు వీరవరం చేరుకున్న ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు ఘనస్వాగతం పలికి హైస్కూల్ దగ్గర నుండి సొసైటీ కార్యాలయం వరకు భారీగా ర్యాలీగా తీన్మార్ డ్యాన్సులతో, భారీ బాణసంచ కాల్పులతో సొసైటీ కార్యాలయంలో చైర్మన్ గాంధీతో పాటు త్రిసభ్య కమిటీ సభ్యులు బాధ్యతలు స్వీకరించారు.
గారికి, అదేవిధంగా మన జిల్లా పార్టీ అధ్యక్షులు నవీన్ కుమార్ గారికి సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద.